వాళ్ళ దగ్గరికి అసలు ఈ బయన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వీళ్ళు ఎందుకు వెళ్ళారు, ఏంది అసలు పరిస్థితి?
అంటే వీడు ఇంకో మూగుదాన్ని చేసుకుండుగా, మూగుదానికి చేతబడి చేపించి దాన్ని చంపేయాలని వీళ్ళు ముగ్గురు వీళ్ళిద్దరు తిరిగారు.
ఆ, ఉమ్.
కొణిజర్ల నుంచి ఒక వంద కిలోమీటర్ల పైగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. సుమారు ఒక కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు దూరం ఉన్నటువంటి అడవి ప్రాంతంలోకి తీసుకొచ్చి ఆమెను హత్య చేయడం జరిగింది. ఆ హత్య చేసేటువంటి క్రమంలో వాళ్ళు ఎలా అయితే తీసుకొచ్చారో అదే మాదిరిగా అతను తీసుకొచ్చి మా మాకు చూపించడం జరిగింది. ఫర్దర్గా మిగతా ఇద్దరిని కూడా ఇప్పుడు ప్రస్తుతం మిగతా ఇద్దరు ఇతనితో పాటు ఎవరైతే ఈ హత్యలో పాల్గొన్నారో వాళ్ళిద్దరు కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళు ఒక అన్నోన్ పాయిజన్ని ఒక ఆకులో కలిపి నోట్లో బలవంతంగా.
అన్నా ఎక్కడికి వెళ్తున్నారన్నా?
శవం దగ్గర అండి.
శవమా? ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మాది కామేపల్లి మండలం, జగన్నాథండ గ్రామం, ఖమ్మం జిల్లా.
ఆ, ఆ, ఆ,
మా దగ్గర నుంచి ఒక లేడీసు ఒక అబ్బాయికి పెళ్లి చేసుకుంది ఆడ
ఉమ్,
ఇక్కడ నగర్లో కాపురం పెట్టుకుంది.
ఉమ్,
అతను అబ్బాయి ఇంకో అమ్మాయికి పెళ్లి చేసుకుండు, ఇది ఉండంగా ఇంకో అమ్మాయికి పెళ్లి చేసుకుండు.
ఉమ్,
అని ఇద్దరు కలిసి అమ్మాయికి చంపేసి ఇక్కడ వేసారంట.
ఉమ్.
ఆ స్టేషన్లో ఒప్పుకుండు.
ఎక్కడ ఇది అడ్రస్ ఎక్కడ ఇప్పుడు మీరు వచ్చింది?
ఇది హుజూర్ నగర్ అండి. హుజూర్ నగరు దాటినాం.
ఉమ్.
ఇది రేపల్లవాడ అన్నారు. రేపలాడ దుబ్బ
రఘునాథపాలెం దాటిన తర్వాత ఉమ్,
రంగరాజపాలెం దాటినాక మరి యువతలు ఏ ఊరు మనకి అంత పూర్తిగా తెలియదు.
ఉమ్,
ఇది అడవి ఉంది మొత్తం,
ఉమ్.
జంగలు.
అంటే మీ ఊరు నుండి ఇక్కడికి ఎంత దూరం ఉండదు అందాదా?
నూట నూట ఇరవై నుంచి నూట ముప్పై పైన ఉంటుంది.
ఉమ్. అంటే అక్- అంత దూరం ఉన్న మీ ఊరికి సంబంధించిన అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చారా?
నూట ఇరవై ఇక్కడికి తీసుకొచ్చారు.
ఉమ్,
ఇక్కడ తీసుకొచ్చి చంపి మళ్ళీ అతనే కేసు పెట్టాడు.
ఉమ్,
మళ్ళీ ఎందుకో పోలీసులకు డౌట్ వేసి మళ్ళీ ఆ అమ్మాయి బిడ్డ రిటర్న్ కేసు పెడితే అప్పుడు నేనే చంపినాను ఒప్పుకోండు.
ఉమ్. ఆయన ఒప్పుకున్నాడా?
అంటే ఎట్లా చంపింది? ఎట్లా ఆయనే వచ్చి చంపేశాడా లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి చంపారా? ఎట్లా మరి?
ఏమన్నా ఏదో బైన బై బైనోడు అంట, ఇది బాగా చేసే ఆయన. భయ ఇద్దరు ముగ్గురు కలిసి చంపేశారు.
వాళ్ళ దగ్గరికి అసలు ఈ బయన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వీళ్ళు ఎందుకు వెళ్ళారు, ఏంది అసలు పరిస్థితి?
అంటే వీడు ఇంకో మూగుదాన్ని చేసుకుండుగా, మూగుదానికి చేతబడి చేపించి దాన్ని చంపేయాలని వీళ్ళు ముగ్గురు వీళ్ళిద్దరు తిరిగారు. వీళ్ళిద్దరు దాన్ని చంపుదాం చేతబడితోటి అని వీళ్ళు తిరిగారు అదే బావోజీ దగ్గరికి. అదే బావేజీ మళ్ళీ రివర్ తిరిగి ఈయన ఈమెకి చంపేశారు. అది
మరంటే ఆయనే చంపాడా లేకపోతే ఎవరితోనైనా చంపించాడా?
ఏ మరి ఎవరితోటో కొత్తలు ఉన్నారంట కదా, ఇద్దరు ముగ్గురు. ఈయన ఒకడు, ఆయన బావోజీ ఒకడు, ఇంకెవరు ఉన్నారు మరి. పోలీసు వాళ్ళకి చెప్పారంట, మరి ఎవరెవరి పేరు చెప్పారో తెలియదు పూర్తిగా.
ఇంత లోతుండే అడవిలో తీసుకొచ్చి ఎట్లా పడేశారు మరి ఏంది?
ఇప్పుడే వచ్చి ఇక ఇక్కడంటే సేవ దొరకదు, ఎవరికి అడ్రస్ కూడా చెప్పలేరు కదా అని పడేసే ఉంటాడు ఆయన. ఇక ఎవడు అడ్రస్ దొరకదు, గట్నే కూలిపోద్దని పడేశారనుకుంటున్నాం. అది
అసలు ఫస్ట్ నుండి ఏం జరిగింది ఏంటి అనేది ఏమైనా చెప్తారా ఇప్పుడు మీరు?
ఏమండి పూర్తిగా అంటే మా దగ్గర నుంచి మరి
పోతే కానీ పోతే కానీ తెలుసు.
లేపుకొని వచ్చింది వాడికి.
అంటే ఈవిడకి గతంలో పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు.
ఈమెకి ఇద్దరు బిడ్డలు పెళ్ళయింది, ఇద్దరు బిడ్డలు పెళ్ళి పెళ్ళికి వచ్చారు.
పెళ్ళిడికి వచ్చారు.
ఇంటి పక్కన అబ్బాయికి భార్య ఉంది, ఆ అబ్బాయికి లేపుకొని పోయింది. అంతకుముందు ఒక రెండు సార్లు లేపుకొని పోతే వద్దామంటే మాట వినలే, మూడోసార్లు లేపుకొని పోయింది. పోయి ఆ ఇక్కడ నగర్లో కాపురం పెట్టారు. ఆ ఇక్కడ నగర్లో కాపురం పెట్టి ఆడనే బతుకుతున్నారు ఐదారు సంవత్సరాల నుంచి.
అంటే ఇప్పుడు చంపించిన అతను ఉన్నాడు కదా, ఆయనకు కూడా ఆయన కూడా గతంలో పెళ్ళయిందని విన్నాము.
ఆయనే ఆయనే ఆ పెళ్ళైన ఆడికి మా ఊ అన్న ఈమె ఇల్లు ఆమె ఇల్లు ఇప్పుడు అంతకుముందు ఒక దగ్గరనే.
దగ్గర దగ్గరే ఒక కంచె అడ్డం.
దగ్గరే ఉంది మొత్తం తిత్తే రెండు మొత్తం అదే మొత్తం అదే లేగానే అమ్మాయి ఇక్కడి పనులు వద్దని చెప్పేసి అని నేనంటే సార్లతో చెప్పారు కదా, సార్లతో చెప్పారు కదా అమ్మాయి ఈ పద్ధతి కరెక్ట్ కాదని అంటే, ఓ సార్ సార్ ఏ మా బావగారు వచ్చి మన సంపాదన అంటాడు అనేసరిగా మన రిపోర్ట్ మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ సార్కి ఇచ్చేసారు. అమ్మా ఇద్దరు బిడ్డలు ఉండరు, వాళ్ళని చూసుకున్న బతుకమ్మా, ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు, మన వయసు ఏంది మనం ఏంది అని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు, మన మాట లెక్క చేయలేదు. ఏమోలే పోనీ మీ నలుగురు అన్నదమ్ములం, ఇక ఇదేంది బ్యాడ్గా అని చెప్పి మీ సంవత్సరం దాకా కూడా ఇక్కడ చుట్టాలు బంధాలు కూడా పోలేదండి, ఎక్కడ పోలేదు. ఇక మా హిజత్ మీద సవాలైంది. మా పిల్లలు కూడా అవతల ఇయ్యాలన్నా కూడా మాకు ఒక సిగ్గుచేట, ఎందుకంటే రేపు పిల్లల పెళ్ళి అయినాక బహుశా ఒకవేళ భర్త ఏదైనా అని మరి భార్య కూడా ఏమైనా అనబోతే, లావుగా ఏమైనా అనబోతే మీ కుటుంబం మంచిది కాదని కూడా అంటారు.
అవునవునుగా.
మేము చాలా అనకూడదులే కానీ చా బాధలు పడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం. పోలేక మాకు సిగ్గుసేట అయింది. ఒక సంవత్సరం సుమారుగా ఎక్కడ పోలే మేము, మాకు పరువు పోయిందని చెప్పేసి. ఇక మా నాన్నగారు కూడా అప్పట్లో ఇప్పుడు మా కొంచెం చిన్నతనం అప్పుడు ఏదో సమస్య చచ్చిపోయిండు. ఇక వాడు తమ్ముడే, మా పెన్నం కొడుకు సార్ తమ్ముడే, బాగా సపోర్ట్ చేసినా మంచిగా ఉన్న నాన్న ఏదో లేదు అది లేదని చెప్పేసి ఇక అమ్మాయి తీసుకొచ్చి అటు చేసి ఇటు చేసినా కూడా అక్కడ సెట్ అవ్వలేదు. రాత్రి రాత్రి వెళ్ళిపోయారు వాళ్ళు. ఎన్నో తిప్పలు ఉన్నా వాడిని మేము దెబ్బ కొట్టలేదు, వాడు మేము డాడీ చేయలేదు, మేము ఏం చేయలే, పోలే. మీరు నలుగురు అరే మీరు ఏంది అసలు అసలు పట్టించుకోవట్లే అసలు. ఊళ్ళో అట్లా జరిగితే పెద్ద మనిషి కులం పెద్ద మనిషి నువ్వు పెద్ద లంబాడివి కదా, ఏంది ఆ పద్ధతి, పది మంది నేర్చుకుంటారా అంటే అయ్యా మీరు ఎలా అంటే అలాగా, వాళ్ళైతే ఊళ్ళో రావద్దు, ఊళ్ళో వస్తే ఇదే పద్ధతి, ఇంకో పది పది ఊళ్ళో కూడా ఇదే పద్ధతి అవుతుంది. కానీ ఇది కరెక్ట్ అయినది కాదు, పద్ధతి కాదు ఇది, ఇది పద్ధతి కాదు ఇది. ఇది కూడా మా ఇప్పటికే మాకు ఎక్కువ ఇక జరిగిపోయింది, జారింది, ఇక మా పరువు పోయింది. ఇక పరువు పోయినా కూడా మళ్ళీ ఇది కరెక్ట్ కాదని చెప్పేసి చెప్పినాం. చెప్తే తమ్ముడు ఏం చేయాలని అంటే, అన్నయ్య నీ కాళ్ళు పట్టుకుంటా, నీ చేయి పట్టుకుంటా, నాకు ఇద్దరు అమ్మాయిలు, ఏది ముట్టగిరి ఏం చేయబాగరి, నేను ఎట్లా ఏ తిప్పు చేసినా ఏం చేసినా కూడా దాంతో నేను ఉంటాను అన్నయ్య, ఎట్లు దగ్గర చేసుకుంటా, కానీ మీరు దానికి ఏం చేయగురి అన్నాడు. సర్లే మా తమ్ముడే ఇంత మాట చెప్పిన తర్వాత మనం కూడా పాపం దాని ఒత్తులో మాట అనలేదు. వాళ్ళ పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఒక దెబ్బ కొట్టారు, వదిలే బిడ్డ చూసుకుంటే కొట్టిన తల్లి అది ఏదో ఒకటి వద్దామ్మా అని కూడా సర్లే పెదనాన్న అని చెప్పేసి వాళ్ళు కూడా ఆగిపోయారు. ఇక ఈ కథ అటే అటే అన్నట్టు ఇక పోయారు. వాళ్ళు ఏ దేశం తిరిగారు, ఎక్కడ తిరిగారు, మళ్ళీ ఆడ ఇంటర్ అయ్యారు. ఇక అయ్యేసరికి ఇగో ఈ సమస్య జరిగింది. కానీ ఇగో ఇట్లాంటి పద్ధతులు పనులు చేయకూడదు. ఏదైనా ఉంటే గ్రామ పంచాయతీలు ఆడ చూసుకోవాలి, అది చిన్న పెద్ద ఏమైనా సమస్య చూసుకోవాలి. కానీ సాగొట్టాలు మనిషి మన విరోధులు కావటానికి పోరాటాలు వద్దు. అందరం వెనక ముందు పోయేటోళ్ళు ఒంటోళ్ళు ఎవరు లేరు. కానీ ఇది మరి పద్ధతి ఇది ఇట్లా వాళ్ళ లేడీస్ కూడా అంత ఘోరం జరగద్దు. మనం కూడా సరే పోనీ ఇక ఏదో ముట్టిండు అని చెప్పేసి మేము వదిలేసినాం. నీ బతికి నువ్వు నీ చేత కాకపోతే వదిలేసి అయిపోయినావు, ఇద్దరు బిడ్డ కాదు ఏమైనా బతికేది కదా,
అంతే కదా.
నీ చావడానికి అవసరం వచ్చింది? నీ ఏమైనా మీకు ఏమైనా ఇబ్బంది పెట్టినావా? వాళ్ళ బాగా కానీ మరిది కానీ ఏమైనా ఇబ్బంది పెట్టినావా? ఎవరు పెట్టలేదు, ఏం బతికిన వాళ్ళు దాని తిరిగి బతికింది అనుకున్నాం.
ఇక్కడేనా?
ఆ.
नाम को वो नाम एक कितना और सेलू फोन नंबर मारे।
చోట ఎట్ట కొని ఉండలేదు.
మనం ఉండలేము, చచ్చిపోతాం మనమే.
కళ్ళు మొత్తం పురుగులు పట్టేసినాయి.
అసలు అయిపోయింది నీకు మొత్తం.
ఈ చెంప మొత్తం ఈ పక్క పల్ల కొట్టేశారు.
ఈ పక్క పగల కొట్టిరు.
అది డిపార్ట్మెంట్
మీడియా ఉంది.
మేము ఆల్రెడీ ఏం రాస్తుంది దీంట్లో, ఏం చేస్తాం, వీడియోలు తీసుకున్నాం. అసలు ఇంతవరకు దగ్గరకు వచ్చి మనం ఏ ఎట్లయినా ఏమి ఉండదు. మేము ఆల్రెడీ రాసిన రాత్రి ఎస్ఐ తోటి వాళ్ళిద్దరు వచ్చారు ఆల్రెడీ స్టేషన్కు. మొగుడను I mean so ఎవరు డాక్టరా వాడు గురువు గారు.
ఈ సందులో ఏడ చంపారు దీన్ని?
పురుగు అట్లనే ఉంటుంది.
ఏడనే చంపిరా?
ఖమ్మం.
మీ మీ దగ్గర ఉంటుంది మా అదే సార్.
है वो टीचर वो ऊपर रोड मार लेते ओडी लटा पड़े जो दिखे अब।
ఆ, ఖమ్మమే. శ్రీను నా పేరు. मारना करके तो फैशन है किसी ना भाई मते काई करावे पंचनामा करते हैं।
నా చిన్న ఫోన్ నాదే ఉంది చిన్నది. తెలుసుగా స్పాట్ ఎలా ఉంటాం. ఉన్నాయి సార్.
నాకు ఒకటి
ఇది పడతా సార్.
కాటర్.
एक काम करो नहीं, आप पेट्रोल मंगा लो, टाइम वेस्ट जा रहे। डीजल कहाँ को ये?
डीजल
शक्कर बेटा, शक्कर को नून नाम से जाता हूँ।
फटफट बोल।
फटफट बोल, हाँ फटफट बोल।
వదిలే వేసుకోవా?
వేసుకుంటా.
బ్లేడింగ్.
అది ఇచ్చి తీసుకుంటారు కానీ సార్, ఇది మనం సార్.
అది ఇదైతే మోటివ్ ఇదంతా ఇందులో అదే వస్తుంది. వీళ్ళకంత డెప్త్ తెలియదు కదా, వీళ్ళకి తెలియదు కదా. చంపినట్టు.
బలవంతం ఈ రాస్తున్నా ఇది ఇదైతే వాళ్ళ వాళ్ళ పేరు
చేసుకొని వస్తే మేము బయలుదేరుతాం, మేము బయట ఉంటాం.
ఈయన ఆటోను ఇక్కడ నుంచి ఖమ్మం తీసుకెళ్ళింది.
ఈయన ఈయన ఆటోలో తెచ్చారు.
అంటే డైలీ పోతాడు ఆయన,
ఇక్కడ నుంచి ఖమ్మం డైలీ సర్వీస్ ఆయన.
ఏ ఊరు?
ఇక్కడ
విక్రమ్ నగర్. ఏ ఆటోలో తెచ్చారా? ఎక్కడ ఎక్కిరు వీళ్ళు?
విక్రమ్ నగర్ నుంచి ఖమ్మం వచ్చారు.
ఖమ్మం వచ్చింది ఆ ఒక్క సింగిల్.
అంతేనా?
ఉదయం ఉదయం తొమ్మిది గంటలకి
ఖమ్మం ఏడ దింపారు? ఏడ దింపారు?
ఖమ్మం బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ ఉన్నారు.
బస్ స్టాండ్ దగ్గర దింపిండు.
కొత్త బస్ స్టాండ్ నుంచి ఆటో తీసుకుని వచ్చారు మళ్ళీ.
విక్రమ్ నగర్లో ఎక్కి
కొత్త బస్ స్టాండ్,
కొత్త బస్ స్టాండ్లో దింపారు అంతే.
కొత్త బస్ స్టాండ్ నుంచి ఆటో ఎక్కేసారు. అది ఇచ్చి తీసుకుంటారు కానీ సార్, ఇది మనం సార్.
ఇది ఇదైతే మోటివ్ ఇదంతా ఇందులో అదే వస్తుంది కదా. వీళ్ళకి అంత డెప్త్ తెలియదు కదా, వీళ్ళకి తెలియదు కదా. చంపినట్టు
బాబు ఏ బాబు
బలవంతం ఈ రాస్తున్నా ఇది ఇదైతే వాళ్ళ వాళ్ళ పేరు
చేసుకొని వస్తే మేము బయలుదేరుతాం, మేము బయట ఉంటాం.
మీడియా.
ఈయన ఆటోను ఇక్కడ నుంచి ఖమ్మం తీసుకెళ్ళింది.
ఈయన ఈయన ఆటోలో తెచ్చారు.
అంటే ఇక్కడ నుంచి ఖమ్మం డైలీ సర్వీస్ ఆయన.
అంటే డైలీ పోతాడు ఆయన,
ఏ ఊరు?
ఇక్కడ
విక్రమ్ నగర్. ఏ ఆటోలో తెచ్చారా? ఎక్కడ ఎక్కిరు వీళ్ళు?
విక్రమ్ నగర్ నుంచి ఖమ్మం వచ్చారు.
ఖమ్మం వచ్చింది ఆ ఒక్క సింగిల్.
అంతేనా?
ఉదయం ఉదయం తొమ్మిది గంటలకి
ఖమ్మం ఏడ దింపారు? ఏడ దింపారు?
ఖమ్మం బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ ఉన్నారు.
బస్ స్టాండ్ దగ్గర దింపిండు.
కొత్త బస్ స్టాండ్ నుంచి ఆటో తీసుకుని వచ్చారు మళ్ళీ.
విక్రమ్ నగర్లో ఎక్కి
కొత్త బస్ స్టాండ్,
కొత్త బస్ స్టాండ్లో దింపారు అంతే.
కొత్త బస్ స్టాండ్ నుంచి ఆటో ఎక్కేసారు.
తేదీ పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున దేవి అనే ఒక ఫిర్యాదురాలు ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలంలో కొణిజర్ల పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ మదర్ భూక్య హస్లీ మిస్ అయింది, కనిపించట్లేదు అని చెప్పి ఆరో తారీఖు నుంచి కనిపించట్లేదని చెప్పి ఒక ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద మా కొణిజర్ల ఎస్ఐ గారు సూరజ్ గారు ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అవి రకరకాల వ్యక్తుల్ని విచారిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు ప్రధానంగా అనుమానించినటువంటి వాళ్ళ హస్బెండ్ మదన్ అనే అతని మీద అనుమానంతో అతన్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారించడం జరిగింది. ఆ విచారణలో భాగంగా అతనే తన భార్యను వారి యొక్క స్నేహితులతో అతని యొక్క స్నేహితులతో కలిసి నర్సీరావు అనే అతను అండ్ నాగేశ్వరరావు అనే అతను సహాయం తీసుకొని ఖమ్మం జిల్లా నుంచి ఖమ్మం జిల్లా లోకల్లో అయితే వెంటనే తెలిసిపోద్ది, తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది, మాకు ప్రాబ్లం అవుతుందని వాళ్ళు చాలా పకడ్బందీగా పథకం ప్రకారం ఆలోచన చేసి ముగ్గురు కలిసి ఆమెని నమ్మించి ఖమ్మం వరకు రప్పించి అక్కడ నుంచి బలవంతంగా ఒక కిరాయి ఆటోలో తీసుకొని వచ్చి దాదాపు కొణిజర్ల నుంచి ఒక వంద కిలోమీటర్ల పైగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇది సూర్యాపేట జిల్లాలో సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి కోదాడకి నియర్ బై ప్రాంతం. ఇక్కడ కృష్ణాపురం అనే విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి ఒక అడవిలో మెయిన్ రోడ్ నుంచి కూడా చాలా దూరంగా ఉంది. సుమారు ఒక కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు దూరం ఉన్నటువంటి అడవి ప్రాంతంలోకి తీసుకొచ్చి ఆమెను హత్య చేయడం జరిగింది. ఆ హత్య చేసేటువంటి క్రమంలో వాళ్ళు ఎలా అయితే తీసుకొచ్చారో అదే మాదిరిగా అతను తీసుకొచ్చి మా మాకు చూపించడం జరిగింది. అతను చూపించినటువంటి దాని ప్రకారం అతన్ని విచారించి ఇద్దరు మీడియేటర్లటువంటి సమక్షంలో విచారించి అతన్ని మేము అదుపులోకి తీసుకున్నాము. ఫర్దర్గా మిగతా ఇద్దరిని కూడా ఇప్పుడు ప్రస్తుతం మిగతా ఇద్దరు ఇతనితో పాటు ఎవరైతే ఈ హత్యలో పాల్గొన్నారో వాళ్ళిద్దరు కూడా పరారీలో ఉన్నారు. అతి త్వరలోనే వాళ్ళని కూడా పట్టుకొని రిమాండ్కు తరలించడం జరుగుతుంది. Thank you.
Sir, ఎలా చంపారు అంటే దేంతోనైనా తలకు మోదీ చంపారా, లేదనుకుంటే ఉరేశారా ఏంటని?
మాకు ఇప్పుడు ప్రాథమిక సమాచారం ప్రకారం మాకు మా దగ్గర అదుపులో ఉన్నటువంటి వ్యక్తి కన్ఫెషన్ ప్రకారం వాళ్ళు ఒక అన్నోన్ పాయిజన్ని ఒక ఆకులో కలిపి నోట్లో బలవంతంగా నోట్లోకి వేసి ఆమెతో తినిపించి చంపినట్టు ప్రాథమిక సమాచారం ఉంది. దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకా పోస్ట్ మార్టం కూడా చేయించడం జరిగింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం కూడా ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
మీరు కూడా ఆల్రెడీ స్టేషన్కి సంబంధించిన వాళ్ళు చూసుకోలేరా దీన్ని ఎట్లా?
వాళ్ళు చూసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ మా దగ్గర కేసు రిజిస్టర్ అయి ఉంది కాబట్టి ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగానే మేము ఎక్కడికైనా పోయి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి పవర్స్ ఉంటాయి కాబట్టి మా దగ్గర మేమే దాన్ని ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని మాకు ఫిర్యాదు అందిన వెంటనే మా ఎస్ఐ గారు దాన్ని పరిశోధించి ఇమీడియట్లీ దాన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. మాకు కంప్లైంట్ వచ్చేటప్పటికి అప్పటికి ఆల్మోస్ట్ సిక్స్ డేస్ గడిచిపోయింది. ఆరు రోజుల క్రిందట ఆరో తారీఖే వాళ్ళు చంపినట్టు అతను ఆమె భర్త కన్ఫెస్ చేయడం జరిగింది. సో అందుకని చెప్పి ఖచ్చితంగా మేము ఇక్కడికి వచ్చేసి మిగతా ఇన్వెస్టిగేషన్లో చేయాల్సినటువంటి ప్రొసీజర్ అంతా కూడా మేమే చేశాం. దానికి సంబంధించి ఇక్కడ లోకల్ పోలీస్ కూడా మాకు అందరూ కూడా సహకరించారు. Thank you.
Complaint చేసిన చాలా అంటే త్వరితగతిన తొందరగా యాక్షన్ తీసుకోవడానికి ఇంకా వేరే ఏదైనా మీకు సపోర్ట్గా నిలవడం జరిగిందా? వీళ్ళు కేసు పెట్టిన వాళ్ళు కానీ వేరే
మాకు లోకల్ ఉన్నటువంటి సమాచారము లోకల్ సమాచారం తీసుకున్నాము. అదే మాదిరిగా ఇతనికి సంబంధించి వాళ్ళు భర్త మీదనే ప్రధానంగా సస్పెక్ట్ చేశారు కాబట్టి భర్త యొక్క వ్యక్తిగతమైనటువంటి బిహేవియర్, గతంలో చేసినటువంటి వాటి మీదనే మేము ఎక్కువ ఫోకస్ చేసి దాని నుంచి మేము సమాచారం రాబట్టగలిగినాము. అట్ the same time కొంత టెక్నికల్ ఆస్పెక్ట్లో టెక్నికల్గా కూడా మేము యూజ్ చేసి మేము తొందరగా దీన్ని ఛేదించగలిగినాం.
అండ్ భవిష్యత్తులో ఎలాంటి ఆలోచన వచ్చే వాళ్ళకి మీరు ఏదైనా మెసేజ్ ఇవ్వగలరా?
ఖచ్చితంగా దీని మీద కఠిన చర్యలు తీసుకుంటాము. ఏదైతే ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి ఇల్లీగల్ వ్యవహారాలు, ఇటువంటి చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తారో వాళ్ళకు ఖచ్చితంగా చట్టం ముందు దోషిగా నిలబెట్టి వాళ్ళకి శిక్ష వేయించాల్సినటువంటి బాధ్యత ఒక పోలీసు వ్యవస్థకే కాదు, పోలీసు వ్యవస్థతో పాటు ప్రజలకు కూడా ఉంటుంది. కాబట్టి ఇందులో ఇటువంటి వాళ్ళకి శిక్ష పడాలంటే ఈరోజు మేము ఇన్వెస్టిగేషన్లో ఏవైతే మేము చేస్తున్నామో దానికి సపోర్ట్గా బాధిత వర్గం కూడా, పబ్లిక్ కూడా, ప్రజలు కూడా, అందులో సాక్షులు కూడా ఖచ్చితమైనటువంటి సాక్ష్యం రేపు చెప్పగలిగితే వంద శాతము ఇటువంటి నేరస్తులకి శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటువంటి ఎక్కడైనా నోటీస్కి వచ్చినా లేకపోతే ఇంకేదన్నా కార్యక్రమాలు, ఇల్లీగల్ కార్యక్రమాలు జరుగుతున్నా అని తెలిసినా కూడా వెంటనే లోకల్ పోలీస్కి, వ్యవస్థకి సమాచారం అందిస్తే దీని మీద కొంత మనము కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.